ఒక చిన్న కథ చెప్పి ముగించడానికి ప్రయత్నం చేయనా. అదొక పెద్ద ఊరు మీలాంటిది. అందులో ఒక జాతర జరుగుతుంది. ఆ జాతరకి లక్షల మంది వచ్చినారు, వస్తూ ఉంటారు సాధారణంగా. ఆ ఊరికి అల్లంత దూరాన భార్యాభర్తలు ఉన్నారు. వారికి ఒక చిన్న కొడుకున్నాడు, టేబుల్ ఎత్తుంటాడు అనుకోండి. 5వ తరగతి చదివే పిల్లవాడు అంటే దాదాపు 9-10 సంవత్సరాలు ఉంటాయి. ఆ పిల్లవాడు ఒకడే కుమారుడు కనుక జాతరకు తీసుకెళ్దామని తల్లిదండ్రులు పిల్లని జాతరకు తీసుకెళ్లారు. తీసుకెళ్ళిన తర్వాత ఆ జాతరలో అటు ఇటు పిల్లవానికి రకరకాలు చూపిస్తున్నారు, రంగుల రాట్నం చూపించినారు, సర్కస్ లాంటివి చూపించినారు. అన్నీ చూపిస్తూ ఏంటంటే సాయంకాలం దాకా జాతర అంతా తిరిగేటప్పటికీ అలసిపోయారు. చీకటి పడుతుంది, సూర్యుడు అస్తమిస్తున్నాడు, ఇంటికి వెళ్ళాలని అనుకుంటూ ఉన్నారు. ఆ ఇంటికి వెళ్ళాలని అనుకునే సమయంలో పిల్లవాడు వారిలో నుండి మిస్ అయ్యాడు. స్కిప్. ఎలాగయ్యాడో తెలియదు. వీళ్ళే చేయి వదిలేసినారా, ఆ పిల్లోడు చేయి తీసుకుని పోయినాడా, జరిగిపోయింది పొరపాటు, నష్టం. ఇప్పుడు భార్య భర్త అటు ఇటు ఎతకడం ఆరంభించినారు కుమారుని కొరకు. ఎక్కడ కుమారుడు దొరికితేగా, ఒకసారి తప్పిన తర్వాత దొరకడం అంత తేలికేం కాదు. అదేదో బస్ స్టాండ్ అయితే వెళ్ళి ఎంక్వైరీలో చెప్తే మైక్లో అనౌన్స్ చేస్తారు, రైల్వే స్టేషన్ అయితే వెళ్ళి రైల్వే స్టేషన్ ఎంక్వైరీలో చెప్తే అక్కడ అనౌన్స్ చేస్తారు. ఒకవేళ ఎయిర్పోర్ట్ అయితే, పోర్ట్ అయితే, నౌకాశ్రయం అయితే ఎంక్వైరీలో చెప్తే వాళ్ళు మైక్లో అనౌన్స్ చేస్తారు. ఒకవేళ ఊరైతే పోలీస్ స్టేషన్లో చెప్తే అనౌన్స్ చేస్తారు. జాతర ఎవరు అనౌన్స్ చేస్తారు? ఎవరు ఎతుకుతారు? ఎక్కడని ఎతుకుతారు? ఎవరు వింటారు? చీకటి పడిపోతుంది, కాలచక్రం తిరుగుతుంది. పిల్లవాడికి తల్లిదండ్రులు కనిపించలేదు, తల్లిదండ్రులకు పిల్లవాడికి కనిపించలేదు. ఇప్పుడు కథ కట్ చేస్తే పిల్లవాడు ఆ జాతరలో ఒక చివరి దగ్గరికి వెళ్ళి ఒక మొల కూర్చుని ఏడుస్తున్నాడు. ఏడుస్తుంటే మీలా గుంటూరు లాంటి మంచి ఊర్లో నుండి మీలా మంచి వ్యక్తి ఆ పిల్లోడి దగ్గరికి వెళ్ళాడు. బాబు ఎందుకు ఏడుస్తున్నా అన్నాడు. జాతర చూడటానికి నేను మా అమ్మ నాన్నగారు ఉదయం వచ్చాము, జాతర అంతా చూసేసాము, చివర్లో ఎలాగో మా అమ్మ నాన్న మిస్ అయిపోయారు, తప్పిపోయాను, ఇప్పుడు నేను ఒక్కడే ఉన్నాను, అందుకే ఏడుస్తున్నా, అమ్మ కావాలా నాన్న కావాలా అని ఏడుస్తున్నాడు, కేకలు పెట్టి రోధిస్తున్నాడు. అప్పుడు ఈ వ్యక్తి అన్నాడు, బాబు అమ్మ నాన్న కొరకు ఎతకుతా, దొరికితే వాళ్ళతో పాటు వెళ్ళదు, దొరకకపోతే నేను నిన్ను ఇంటికి తీసుకెళ్తా, అమ్మ నాన్న ఒకవేళ తెలుసుకుని వచ్చేదాకా మా ఇంట్లోనే ఉంటావా? తప్పకుండా అంకావు. ఆ పిల్లని ఆయన తీసుకున్నాడు, కారులో కూర్చోబెట్టుకున్నాడు, ఇంటికి వెళ్ళాడు, స్నానం చేయించినాడు, మంచి బట్టలు వేయించినాడు. అలాగే టీవీ దగ్గర కూర్చోబెట్టి చూస్తూ ఉండ నీకు మంచి భోజనం తయారు చేస్తానంటే చూడటానికి బదులుగా ఏడవడం ఆరంభించినాడు. అప్పుడు ఆయన ఈ పిల్లవాని దగ్గరికి వచ్చి అన్నాడు, బాబు ఎందుకు ఏడుస్తున్నావు? నాన్న గుర్తొస్తున్నాడు, అమ్మ గుర్తొస్తుంది.
ఏం చేయాలా తోచలేదు. అందుకని తన దగ్గర ఉన్న ఒక చాక్లెట్ తెచ్చి ఆ పిల్లోడికి ఇచ్చినాడు. ఈ చాక్లెట్ తింటా ఉండు, ఒకవేళ అమ్మ నాన్న వస్తే వాళ్ళతో పాటు వెళదు అని. చాక్లెట్ తిన్నాడు, కొద్దిసేపు ఏడుపు మానేసినాడు. ఆ తర్వాత ఆయన అన్ని పనులు చూసుకుని వచ్చేటప్పటికి మళ్ళీ ఏడవడం ఆరంభించాడు. బాబు ఎందుకు ఏడుస్తున్నావు అంటే అమ్మ నాన్న గుర్తొస్తున్నారు, రాత్రిపూట అయింది కదా నిద్రపోవచ్చు కదా, నిద్ర పట్టట్లేదు, మమ్మీ డాడీ గుర్తొస్తున్నారు నాకు. అంతలో ఒక ఐస్ క్రీమ్ తెప్పించినాడు, వెనిల్లా ఐస్ క్రీమ్ తిన్నంతసేపు చాలా బాగున్నాడు. ఐస్ క్రీమ్ అయిపోయిన తర్వాత కొద్దిసేపు మౌనంగా ఉన్నాడు. తర్వాత మళ్ళీ ఏడవడం ఆరంభించాడు. బాబు ఎందుకు ఏడుస్తున్నావు, అమ్మ నాన్న గుర్తొస్తున్నారు, రాత్రిపూట నాకు నిద్ర పట్టట్లేదు, వాళ్ళు ఉంటేనే నిద్ర పడతా ఉంది. ఆ తర్వాత కొన్ని ఆట వస్తువులు తెచ్చినాడు. ఈ ఆట వస్తువులతో ఆడుకున్నాడు. రెయిన్ గన్ లాంటిది, స్కూటర్ లాంటిది, ఏరోప్లేన్ లాంటిది, ట్రైన్, జీసీబీ ఇవన్నీ తీసుకుని వచ్చి ఆట వస్తువులు పడేసినాడు. ఆట వస్తువులతో ఆడుకున్నాడు. మామూలుగా మీకు తెలుసు కదా పిల్లలు ఎంతసేపు ఆడతారు. ఆడిన తర్వాత ఏమనిపిస్తుంది అంటే అది బోర్ కొడుతుంది, కొత్త కావాలనుకుంటారు. ఎన్ని కొత్త ఆట వస్తువులను తీసుకుని వస్తాం. బాబు ఏడవడం ఆరంభించాడు. బాబు ఎందుకు ఏడుస్తున్నావు అంటే అమ్మ నాన్న గుర్తొస్తున్నారు. ఇంతదాకా చాక్లెట్ తిన్నా ఏడుపు కొద్దిసేపు మానేసి తర్వాత ఏడ్చినావు, ఐస్ క్రీమ్ తిన్నా కొద్దిసేపు ఏడ్చి తర్వాత ఏడుపు మానేసిన, ఇప్పుడు ఆట వస్తువులు తెచ్చినా కొద్దిసేపు ఏడ్చి ఆఫ్ చేసి తర్వాత ఏడవడం ఆరంభిస్తావు. ఇంకేం కావాలంటే అమ్మ నాన్న కావాలని ఇంకా గట్టిగా ఏడవడం ఆరంభించిన. మీ అందరికీ తెలుసు కదా పిల్లలకు ఏడుపు మాన్పించడానికి ఒకే ఒక సూత్రం ప్రస్తుత కాలంలో, అదేంటి? అంత కరెక్ట్గా ఎట్లా చెప్తున్నారు? Mobile phone, smart phone. ఆ స్మార్ట్ ఫోన్ ఆ పిల్లోడికి ఇస్తే దాంట్లో గేమ్స్ అవి ఇవి అన్నీ చూస్తూ కార్టూన్ నెట్వర్క్ అలానే చూస్తూ కొద్దిసేపు మర్చిపోయాడు, గంట 2 గంటలు. దాని తర్వాత అది కూడా బోర్ కొట్టింది, బహుశా బ్యాటరీలో అని వచ్చింది అనుకుంటా, నెట్వర్క్ లేకపోతే ఛార్జింగ్ అయిపోయింది, డబ్బులు లేవు అని వచ్చిందో ఏమో. ఇంకా అమ్మ నాన్న కావాలి ఏడవడం ఆరంభించిన. ఆ రాత్రి అలాగే ఏడుస్తూ అలసిపోయి అలసిపోయి పడుకున్నాడు. ఉదయకాలం ఆ పిల్లవాడిని లేపాడు ఈయన, బ్రష్ చేయించినాడు, టిఫిన్ చేయించినాడు, తిరిగి టీవీ ఎదురు కూర్చోబెట్టి మళ్ళీ మొబైల్ ఫోన్ ఇచ్చినాడు. ఏం చేయాలో తోచక ఏడ్చి ఏడ్చి ఆ పిల్లవాడు నీరసించిపోయాడు. అలాగే సోఫా మీద టీవీ ఎదురుగా వాలిపోయాడు. ఆ దాదాపు ఉదయకాలం 9 గంటలకు వస్తుంది. ఇంటి బయట ఎవరో కాలింగ్ బెల్ నొక్కిన శబ్దం వినిపించింది. ఈ వ్యక్తి వెళ్ళి ఆ ఇంటి తలుపులు తీశాడు. దంపతులు ఎదురుగా నిలబడ్డారు, భార్యాభర్తలు. ఎందుకండి ఇక్కడికి వచ్చినారంటే, మా కొడుకు నేను జాతరలో పోగొట్టుకు వెళ్ళాడు, ఇక్కడ ఉన్నాడని చెప్పారు, అందుకే ఉన్నాడేమో అని చూడటానికి వచ్చినాము. ఈ పిల్లవాడు సోఫాలో పడి టీవీ చూస్తూ నిద్రపోతున్నట్లున్నవాడు ఒక్కసారి అమ్మా నాన్న స్వరం వినేటప్పటికి అన్నీ అక్కడ పడేసి నేరుగా నాన్న దగ్గరికి వచ్చి అత్తుకున్నాడు. Daddy, mummy.
వారు ఆనంద బాష్పాలు కార్చారు, కుమారుని ఎత్తుకున్నారు. ఇప్పుడు కథ కట్ చేస్తామా? ఈ పిల్లవాడికి అమ్మా నాన్నకు బదులుగా సబ్స్టిట్యూట్గా ఐస్ క్రీమ్ ఇచ్చినా, చాక్లెట్ ఇచ్చినా, ఆట వస్తువులు ఇచ్చినా, మొబైల్ ఫోన్ ఇచ్చినా ఆ పిల్లోనికి అమ్మా నాన్న యొక్క విలువ తెలుసు గనక వాళ్లే కావాలన్నాడు. దీంట్లో మనం నేర్చుకునే నీతి ఏంటంటే, ఈ లోకంలో మనకు కూడా రకరకాలైన అవసరతలు తీర్చడానికి లోకం ప్రయత్నం చేస్తుంది. చదువుకునేటప్పుడు చదివిస్తుంది, చదువు అయిపోయిన తర్వాత ఉద్యోగం ఇస్తుంది, ఉద్యోగం అయిపోయిన తర్వాత మళ్ళీ ఏడిస్తే పెళ్ళి, పెళ్ళి అయిపోయిన తర్వాత ఏడిస్తే పిల్లలు, వీళ్ళంతా వచ్చిన తర్వాత ఏడిస్తే ఇల్లు, ఇల్లు అయ్యి ఏడిసిన తర్వాత కారు, ఇవన్నీ ఇచ్చిన తర్వాత చివరికి బీపీ, షుగర్ అన్నీ వచ్చిన తర్వాత ఏడుస్తూ దేవుడు కావాలా. అందుకే దేవుడంటే మనుషుడు వెతుకుతున్న జిజ్ఞాస మనుషులు తరిగిపోలేదు. దేవుని కొరకే అన్వేషణ కొనసాగుతూనే ఉంది. చదువు, డబ్బున్నా, ఘనతున్నా, కులమున్నా, ఆస్తులున్నా, బ్యాక్గ్రౌండ్ ఉన్నా, లెఫ్ట్ గ్రౌండ్ ఉన్నా, రైట్ గ్రౌండ్ ఉన్నా, ఫోర్ గ్రౌండ్ ఉన్నా, అండర్ గ్రౌండ్ ఉన్నా, ఎన్ని గ్రౌండ్లు ఉన్నా హోలీ గ్రౌండ్ లేకపోతే మనిషి జీవితం శూన్యం. ఈ రాత్రి నీ జీవితం కూడా అలాగే ఉందేమో. ఇస్తున్నావు, దేవుడు ఏదో ఒకటి ఇస్తున్నాడు, ఏడుస్తున్నావు, లోకం ఏదో ఒకటి ఇస్తుంది. కానీ నీ ఏడుపు పూర్తిగా మార్చబడాలంటే, నీ కన్నీరు పూర్తిగా తిడవబడాలంటే, నీ గాయాలు పూర్తిగా కట్టబడాలంటే నీ నాన్న నీ తండ్రి కావాలా. ఆయనే పరలోకపు తండ్రి అయిన యేసుని మేము ప్రకటిస్తున్నా. ఏడుస్తే ఇక్కడికి వచ్చినావా? చనిపోవాలనుకొని వచ్చినావా? జీవితం భారమై వచ్చినావా? అప్పులు ఎక్కువైపోయి వచ్చినావా? పేదరికం ఎక్కువైపోయి వచ్చినావా? నిరీక్షణకు ఆధారం లేకుండా వచ్చినావా? నీకు నీవు భారమై వచ్చినావా? ఈ రాత్రి ఆ యేసు నీ కొరకై సిలువలో దీనుడిగా వ్రేలాడదీయబడిన వాడు నీవు కావాలని ప్రేమతో చేతులు చాపి ఆహ్వానిస్తున్నాడు. ఆ యేసుని నీవు అంగీకరిస్తే పాపక్షమాపణ మారు మనసు పొందుతావు. ఆ యేసు నీకొద్దా? యేసు పాపుల రక్షకుడు, పాపుల మిత్రుడు. పాపులను ప్రేమించి పాపిని ఆయన రక్తం చేత కడిగి పరిశుద్ధపరిచి పరలోక రాజ్యంలో చేర్చుట కొరకై దైవమానవుడిగా ఈ భూమి మీదకి దిగి వచ్చినాడు. ఆ యేసు శిలువలో రక్తం కార్చి చనిపోయి సమాధి చేయబడి తిరిగి మూడో దినాన్ని లేచి పరలోక స్థలములో ఆసీనుడయ్యండి నీ వైపు చేతులు చాస్తూ నిన్ను ఆహ్వానిస్తున్నాడు. ఈ రాత్రి నువ్వు ఏ కష్టంతో ఇక్కడికి వచ్చినావో, ఏ బాధతో వచ్చినావో, ఏ దుఃఖంతో వచ్చినావో, ఏ విచారంతో వచ్చినావో, ఏ కృంగుదల, ఏ అవమానంతో వచ్చినావో, నీ జీవితానికి యేసే సరిపోయినవాడు. నీ సమస్యలకు పరిష్కారం యేసే. నీ కన్నీరు తుడిచేవాడు యేసే. నీ పాపాలు క్షమించేవాడు యేసే. నిన్ను పరలోకంలో ప్రవేశపెట్టేవాడు యేసే. నీకు నెమ్మది అనుగ్రహించేవాడు యేసే. ఈ రాత్రి యేసు ప్రభువా, నేను పాపిని, నా పాపాలు క్షమించు, నా జీవితాన్ని మార్చు, నా హృదయంలోనికి రా, నాలో నివాసం చెయ్యి, నా కుటుంబంలో నివాసం చెయ్యి, నేను చేరి వస్తున్న స్థలంలో కూడా నీవు నివాసం చెయ్యి అని కోరుకుంటే మేము మీ కొరకు ప్రార్థన చేయటానికి వీలుగా మీ కుడి చేతిని తలకు పైగా కనబడేటట్టు ఎత్తి ఉంచండి.
దేవుని కృప మహదైశ్వర్యము ఎంత గొప్పది, ఎంత గొప్పది. దేవుని కృప మహదైశ్వర్యము ఎంత గొప్పది, ఎంత గొప్పది. వివరింపతరమా ఆయన కార్యముల్, వివరింపతరమా ఆయన కృపాలన్, వివరింపతరమా.